Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను ప్రభా మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రి, నీ వాక్యం మేము వింటున్నప్పుడు తండ్రి ఎటువంటి తండ్రి ఆలోచనలకు మేము వెళ్లకుండా నీ వాక్యాన్ని శ్రద్ధగా వినగలిగిన కృపను మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. విత్తబడుతున్నటువంటి వాక్యము నూరంతలుగా మా హృదయంలో ఫలించుటకు నీ కృప దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పదమూడో అధ్యాయం పదమూడు నుండి పదిహేను వచనములు. ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్షనొందును. ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభం పొందును. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణ పాశములలో నుండి విడిపించును. సుబుద్ధి దయను సంపాదించును, విశ్వాసఘాతకుల మార్గము కష్టము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పదమూడవ వచనం దేవుని ఆజ్ఞల పట్ల మనం ఎలాంటి స్పందన కలిగి ఉండాలో చెబుతున్నది. దేవుని వాక్యం పట్ల నిర్లక్ష్య ధోరణి గలవారు స్వేచ్ఛగా జీవిస్తూ ఆయన ఆజ్ఞలను పట్టించుకుని వారు చివరికి నాశనాన్ని పొందుతారు. ఇది శారీరకంగా కాకపోయినా ఆత్మీయంగా, నైతికంగా చాలా నష్టాన్ని కలిగిస్తుంది. అదే దేవుని ఆజ్ఞలకు శిరసా వహించే వ్యక్తి జీవితంలో ఆశీర్వాదము, శ్రేయస్సు, శాంతి, సమాధానం, సంతోషం మెండుగా ఉంటాయి. ఆదికాండం మూడవ అధ్యాయంలో ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశారు. ఫలితంగా మరణం వచ్చింది. మొదటి ఆదాము దేవుని మాటను అతిక్రమించి లోకానికి శాపాన్ని తీసుకుని వస్తే, కడపటి ఆదాము అయిన దేవుని ప్రియకుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుని ఆజ్ఞకు లోబడి సమస్తాన్ని వదిలిపెట్టి ఈ భూమిదికి తన్ను తాను రిక్తునిగా చేసుకుని వచ్చి మన పాపములకు ప్రాయశ్చిత్తంగా తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయన్ను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను అని రాయబడి ఉన్నది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనములో యేసయ్య చెప్పినట్లు మనం దేవుని ప్రేమించిన వారమే అయితే ఆయన ఆజ్ఞలను గైకొంటాం.
పద్నాలుగవ వచనం జ్ఞానముతో కూడిన బోధ ఎంత విలువైనదో మరియు అది మన జీవితానికి ఎలా దిక్సూచి అవుతుందో వివరిస్తుంది. జ్ఞానవంతుని ఉపదేశం జీవానికి సరైన మార్గాన్ని చూపుతూ ప్రమాదాల నుండి కాపాడుతుంది. జ్ఞానవంతుని బోధను గౌరవించే వ్యక్తి వాస్తవానికి మూర్ఖుడైనా ఆ బోధ వలన ప్రమాదాల నుండి తప్పింపబడవచ్చు. అంటే జ్ఞానాన్ని వినేవాడు ఆ జ్ఞానానికి లబ్ధిదారుడు అవుతాడు. చిన్నపిల్లలు, యువకులు, మనమందరం జ్ఞానవంతులైన తల్లిదండ్రులు, గురువులు దేవుని వాక్యం చెప్పే వాళ్ళ బోధను గౌరవించాలి. అది మనల్ని ప్రమాదాల నుంచి, వ్యసనాల నుంచి, పాపాల నుంచి తప్పించగలదు. సమూయేలు రెండో గ్రంథం పన్నెండవ అధ్యాయంలో దావీదు బెత్షెబాను తీసుకుని ఆమె భర్త ఊరియాను చంపించిన పాపం గురించి నాతాను ప్రవక్త దావీదుకు ఒక కథ ద్వారా తన తప్పును చూపిస్తూ బోధిస్తాడు. అప్పుడు దావీదు పశ్చాత్తాపపడి దేవుని క్షమాపణ కోరాడు. దావీదు జీవితం పూర్తిగా నాశనమయ్యే ప్రమాదం నుండి తప్పిపోయింది. కాబట్టి దేవుని సేవకులు మనకు ఒక విషయాన్ని చెప్పినప్పుడు మనం తగ్గించుకుని వారు చెప్పే వాక్యంను ఆలకించి చెవి యొగ్గగలిగితే అది మనకెంతో మేలు చేస్తుంది, మన బ్రతుకును మారుస్తుంది. పదిహేను వచనం మన ముందు రెండు మార్గాలను పెట్టి మనం ఎందులో జీవించాలో చెబుతున్నది. అందులో ఒకటి జ్ఞానంతో కూడిన మార్గం, రెండవది విశ్వాసఘాతకుల మార్గం. సుబుద్ధి దయను సంపాదించును అంటే బలమైన వివేచన అనుగ్రహమును కలగజేయును అని అర్థం. బలమైన వివేచన అంటే జ్ఞానముతో, విచక్షణతో, నైతికతో పనిచేయడం. అలాంటి వ్యక్తికి దేవుని కృప, ఇతరుల గౌరవం, శ్రేయస్సు కలుగుతుంది. విశ్వాసఘాతకుల మార్గం కష్టం అని అంటే కపటులు, మోసగాళ్ళు, దేవునికి అవధులైన వారి మార్గము కఠినంగా ఉంటుంది. వారు చివరికి అనేక కష్టాలు, అపవాదులు, నష్టాలు ఎదుర్కొంటారు. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో యోసేపు పోతీఫరు భార్య వలలో పడకుండా తన నీతిని కాపాడుకున్నాడు. మొదట జైలులో పడినా చివరికి ఫరో ముందు ఉన్నత స్థానం పొందాడు. యోసేపు వివేచన కలిగి ప్రవర్తించాడు. అది దేవుని అనుగ్రహానికి దారితీసింది. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు వచనములలో ఏశావు చేసిన పనిని ఒకసారి పరిశీలిద్దాం. ఎర్రెర్రగా ఉన్న చిక్కుడుగాయల కూర కోసం తన జ్యేష్ఠత్వపు హక్కును తమ్ముడైన యాకోబుకు అమ్మివేశాడు. తర్వాత ఫలితాన్ని గమనించి బాధపడ్డాడు. వివేచన లేకుండా ప్రవర్తించినందుకు ఏశావు తన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. ఇక్కడ ఏశావు, యోసేపు ఇద్దరికి కూడా శోధనలు వచ్చాయి. కానీ ఆ శోధన వచ్చినప్పుడు వివేకం కలిగి జ్ఞానంతో ప్రవర్తించిన యోసేపు తన జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళాడు. కానీ ఆ శోధనలో పడిపోయిన ఏశావు మాత్రం తన ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. ఈ మూడు వచనాల ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమనగా, దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యానికి లోబడి వివేకం కలిగి ఆ వాక్యానుసారంగా మనం ప్రవర్తించినట్లయితే మనం గొప్ప స్థాయిలో ఉంటాం. ఒకవేళ అలా కాకుండా వాక్యాన్ని తిరస్కరిస్తే మనం శోధనలో పడిపోతాం, దిగజారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకెంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఆజ్ఞను తిరస్కరించేవాడు, నీ వాక్యాన్ని తిరస్కరించేవాడు దేవా తండ్రి శిక్ష పొందుతాడు అని అయా తండ్రి మీరు మాట్లాడారు. దేవా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఆనాడు ఆదాము అవలకు నైనా ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆజ్ఞ అతిక్రమాన్ని చేశారు, పాపాన్ని మూటగట్టుకున్నారు, లోకాల్లోకి మరణాన్ని తీసుకుని వచ్చారు. దేవా, ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. కానీ మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి ఆ మరణ భయాన్ని తొలగించి అయా తండ్రి నైనా కృప చూపించారు. యేసు ప్రభువారు చూపిన విధేయత మాకు రక్షణ తీసుకుని వచ్చింది. మేము కూడా నైనా నీ వాక్యాన్ని గైకొని తండ్రినైనా నీకు విధేయత చూపేవారంగా, నీ మాటకు లోబడి జీవించే వారంగా ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రి, మా పైన ఉన్నటువంటి తండ్రినైనా అధికారులు కావచ్చు, మా మేలు కోరేవారు కావచ్చు, తండ్రి సేవకులు కావచ్చు, వాక్యం ద్వారా గద్దించినప్పుడు తండ్రినైనా మేము ఆ వాక్యానికి లోబడుటకు నీ కృప దయచేయండి. అంతేకాకుండా నైనా తండ్రి మేము తగ్గించుకునే స్వభావాన్ని మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. అలాగే ప్రభా తండ్రినైనా జ్ఞానం కలిగి ప్రవర్తించుటకు కూడా నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనములు స్తోత్రములు ప్రభా. శోధనలు వస్తాయి, ఆ శోధనలో ప్రభా తండ్రినైనా ఏసేపోలే జ్ఞానయుక్తంగా వివేచన కలిగి ప్రవర్తించుట కృప దయచేయండి. అయ్యా ఏశాపు లాంటి ఆలోచన గాని మనసు కాని మా హృదయం రాకుండానట్లు కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు స్తోత్రములు. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ప్రభా ఏవైనా సరే శోధనలు వచ్చి వాటిలో పడిపోయే స్వభావమే ఉంటే వాటిని సరిచేయమని అడుగుచుంటున్నాం. నీ వాక్యానికి లోబడికుండా తన్ని జీవిస్తున్నట్లయితే ఇప్పుడైనా వారు నీ వాక్యానికి లోబడి వారి జీవితంలో ప్రభా పొందుకోవాలన్న ఆశీర్వాదాలు పొందుకుంటకు నీ కృప దయచేయండి. సంఘమును, సంఘ కాపలను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. దేవా, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకుని ఖాళీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరు చక్కని పరిపాలించిన పనులు జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. అలాగే దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథ వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్న వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా ప్రభు, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా వందనాలు స్తోత్రములు తండ్రి.
దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. అనేక వ్యసనాల కారణంగా ఆ పాప బానిసత్వంలో ఉన్నటువంటి వారిని విడిపించండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. దేవా, ప్రతిదినం ఈ రీతిగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందు బట్టి స్తోత్రాలు. పాఠశాలలు, కళాశాల, వైద్యశాల జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, విత్తబడిన ఈ వాక్యం నూరంతలుగా మా హృదయంలో ఫలించుటకు నీ కృప దయచేయండి. దేవా, నీకే స్తోత్రములు. దేవా తండ్రి, మేము నీ వాక్యమునకు లోబడి నీ వాక్యానుసారంగా జీవించటానికి తెలివిని, వివేకమును మాకు దయచేసి శోధనలో మేము పడకుండునట్లు మీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించమని వేడుకుంటున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చిస్తూ ఇనపలను మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.